దగ్గర నుంచి రెస్పాన్స్ రావాలి, కానీ ఆ రెస్పాన్స్ ఇంకా మాకు రాలేదు. మేము వెయిట్ చేస్తున్నాం, కానీ పోలీసు వాళ్ళు ఇక్కడికి వచ్చారు. మాకు సంబంధం చెప్పాలి,
అంటే మీరు మీరు సమయం కోరారా?
ఏ నెటకా
నోటీసులు ఏం పంపించారు?
సమయం కోరారా?
వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఏం కోరుకుంటున్నారు?
మాకు టైం కావాలి. అలానే ఫిజికల్ ఫిజికల్ గా ప్రెసెన్స్ అవసరం లేదు. ఇప్పుడు డిజిటల్ ఇండియా వచ్చింది కాబట్టి, డిజిటల్ పోలీసింగ్ కూడా వచ్చింది కాబట్టి ప్రెసెన్స్ అక్కర్లేదు.
కింద దించండి, లోగోలు కింద దించండి.
వర్చువల్ మోడ్ లో మాకు ఇవ్వండి, మేము వర్చువల్ లో మీకు ఇన్వెస్టిగేషన్ కి కోఆపరేట్ చేస్తామని చెప్పారు.
అంటే గతంలోనూ వారం రోజులు
అంటే హైకోర్టు హైకోర్టు చెప్పింది కదా, హైకోర్టు చెప్పింది కదా.
తర్వాత మళ్ళీ ఎక్స్టెన్షన్ టైం కూడా అడిగే అవకాశాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి కాబట్టి మేము ఎక్స్టెన్షన్ టైం కూడా అడిగాము. ఇది ప్రీ షెడ్యూల్, ఆయనకున్న ప్రాజెక్టుల రీత్యా మేము ఆయన షెడ్యూల్స్ చూసుకొని మేము టైమింగ్స్ అడగడం అనేది జరిగింది.
ఎందుకు విచారణకి హాజరు కావడం లేదు?
అంటే హైకోర్టు ఆశ్రయించిన తర్వాత హైకోర్టు కూడా పోలీసులకు సహకరించాలని చెప్పి చెప్పింది కదా.
ఆ?
హైకోర్టును ఆశ్రయించినట్టు తెలుస్తుంది. హైకోర్టు ఆశ్రయించిన తర్వాత పోలీసులు కూడా సహకరించాలి అని చెప్పి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది కదా.
పోలీసులు
హైకోర్టుకు సహకరించాము. హైకోర్టుకి ఆశ్రయిస్తే ఇంకా బెయిల్ అప్లికేషన్ సంబంధించిన రేపు వాదనలు ఉంటాయి. క్వాష్ పిటిషన్ కూడా మేము ఫైల్ చేసాము, అది కూడా హీరింగ్ వస్తుంది.
క్వాష్ ఆల్రెడీ కొట్టేసింది కదా.
క్వాష్ కొట్టేయలేదు, అదే మీకు చాలా మంది తెలియదండి, క్వాష్ కొట్టలేదు. క్వాష్ కి ఇన్స్ట్రక్షన్స్ కి నోటీస్ కి పంపించింది, వాళ్ళ సైడ్ నుంచి కౌంటర్లు దాఖలా చేయాలి. దాన్ని కొట్టేయడం అన్నారు. దాన్ని కౌంటర్ వేసిన తర్వాత ఫైనల్ గా హీరింగ్ చేసి అసలు ఈ కేసు నిలబడుతుందా లేదా అని చెప్పి తర్వాత చెప్తారు.
అంటే మీరు డిజిటల్
ఇప్పుడు
బెయిల్ బెయిల్ కోసం ట్రై చేస్తున్నారు.
పోలీసింగ్ అన్నారు కదా, ఆల్రెడీ వాట్సాప్ లో పంపించారు, వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు కూడా ఇచ్చారు.
అరే నూకకూర
మరి వాళ్ళు ఇచ్చారు కదా, మరి ఎందుకు వాళ్ళు?
రెస్పాన్స్ ఎందుకు వచ్చారో మాకు తెలియదు, అది మీరే అడగాలి ఇంకా.
ఆహా, మీరు నాలుగు రోజులు అడిగారు కదా, నాలుగు రోజులు అడిగారు, నాలుగు రోజులు.
ఆ? అది ఫస్ట్ ఫస్ట్ టైం ఇచ్చిన నోటీస్ కి మేము అడిగిన టైం కి తర్వాత సబ్సీక్వెంట్ గా మళ్ళీ నోటీస్ పంపించారు, దానికి కూడా మేము ఆన్సర్ ఇచ్చాము. స్పీడ్ పోస్ట్ కూడా పంపిస్తున్నాము, అలానే వాళ్ళకి వాట్సాప్ లో కూడా షేర్ చేస్తాము. ఎస్పీకి పంపించాము, డిఎస్పీకి పంపించాము, అలానే ఎస్పీకి సంబంధించిన సీసీ వాళ్ళకి పంపించాము, ఎస్ఎస్ఓకి పంపించాము. అదే విధంగా ఎవరైతే సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నారో ఆయన కూడా పంపిస్తున్నాము.
అలా లోగో దించండి అది.
అంటే మీరు ఎప్పుడు ఎప్పుడు పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యే అవకాశం ఉంది?
అంటే ఆర్జీవి గారు నా మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించొద్దు అని ఒక కేసు చేశారు. అంటే ఆ థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారని భయపడుతున్నారు ఏంటి ఆర్జీవి గారు?
సి ఒకటి థర్డ్ డిగ్రీ ఎవరు ప్రయోగించినా వాళ్ళ మీద కూడా క్రిమినల్ ప్రాసిక్యూషన్ అవుతుంది. అందులో చూసి ఆర్జీవి గారు భయపడేంత సినిమా లేదు. ఎవరు కూడా ఈ రోజు పోలీసు వాళ్ళు విఐపి స్టేటస్ లో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు. మేము కూడా కన్సర్న్ కాంపిటెంట్ అథారిటీకి మేము కూడా అప్రోచ్ అవుతాము.
అంటే గత ప్రభుత్వంలో ప్రయోగించారు కదా, ఒక ఎంపీ మీదే ప్రయోగించారు కదా
సి గత ప్రభుత్వంలో ప్రయోగించారనేది ఎవరికి తెలియదు. సో అది
సార్ మీరు టైం అడిగింది
సార్ మీరు టైం అడిగిండ్రు
సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది.
సార్ మీరు టైం అడిగింది నైన్టీన్త్ రోజు.
అంటే ఎప్పుడు ఎప్పుడు టైం అడిగారు, ఎప్పుడు విచారణకు వచ్చే అవకాశాలు ఉంది?
సార్ మీరు టైం అడిగింది నైన్టీన్త్ రోజు.
నైన్టీన్త్ తర్వాత మళ్ళీ కూడా సబ్సీక్వెంట్ గా నోటీస్
కొంచెం లోగోలు
ఇలా ఇది down down down
పంపించారు. ఇరవై ఐదో తేదీ ఈ రోజు attend అవ్వమని చెప్పారు. దానికి సంబంధించి మేము నిన్న లెటర్ రాసాము.
లోగోలు డౌన్ చేయండి.
ఈ రోజు మార్నింగ్ వాళ్ళకి వాట్సాప్ లో పంపించాము, పోస్ట్ కూడా పంపించాము. వాళ్ళకి డెలివరీ అవ్వడానికి ఆర్జీవి గారు ఆయన ఏం తప్పు చేయలేదు. ఇదేమి దేశద్రోహం కేసుమో కాదు, లేకపోతే ఇంటర్నేషనల్ మాఫియాలో కాదు. ఇది ఒక డిజిటల్ కి సంబంధించిన ఒక పోస్ట్ చేశారని చెప్పేసి అని ఒకరు కంప్లైంట్ చేశారు. అసలు నిజంగా అది కంప్లైంటా కాదా లేదా అని వెరిఫై చేయడానికి మాకు కొంచెం సమయం కావాలి. వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టారు, అది ప్రాసెస్. ఆ ప్రాసెస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం తీసుకోవాలా ఏం లేదు చూసి మేము కూడా దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
అలాంటి పోస్టులు పెట్టడం
అంటే ఆర్జీవి గారి మీద ఒక కేసు కాదు కదా, చాలా కేసులు నమోదయ్యాయి మూడు చోట్ల.
సి ఒకటి ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఏ వ్యక్తి అయినా పోలీస్ స్టేషన్కి వెళ్తే అది కంప్లైంట్ చేసి కంప్లైంట్ ఇచ్చారంటే ఎఫ్ఐఆర్ కట్టడం అనేది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కాబట్టి పోలీసు వాళ్ళు కట్టారు.
హలో
తర్వాత వాళ్ళు మాకు నోటీస్ ఇచ్చారు, నోటీసుల ప్రకారం మేము కూడా ఫాలో అవుతాం.
హలో.
రూల్ ఆఫ్ లా ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూ చేస్తాము. Anything else?
okay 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 right right.
Okay.
అదే మాట్లాడడానికి ఇష్టపడి అడిగాను. వాళ్ళు ఆ రోజు ఎవరో వచ్చారు.
నోటీస్ ఇవ్వాలా?
ఒక్క నిమిషం, నేను మళ్ళీ మాట్లాడు.
లోపలికి వచ్చింది. పర్లేదు పర్లేదు, అది మంచిదే సార్.
అదా గేట్ ఓపెన్ గేట్ ఓపెన్ వెళ్ళిపోనా?
గేట్ ఓపెన్ చేస్తాను.